రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి జన్మదిన వేడుకలు. మేకల అనిల్, షేక్ హుస్సేన్ భాషా. నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని 2వ డివిజన్ గుడిపల్లిపాడులో నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి జన్మదిన సందర్భంగా 2వ డివిజన్ టిడిపి అధ్యక్షులు మేకల అనిల్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టిడిపి నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. సుమారు 200 మంది రక్తదానం చేశారు. పై కార్యక్రమంలో టిడిపి నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి, మేకలహరి కృష్ణ, అజీజ్ ఉల్లా, యనమల సునంద కుమార్, మనుబోలు రామ్మోహన్ రెడ్డి, మనుబోలు శ్రీధర్ రెడ్డి, కడిమి సుధాకర్, అజయ్ రెడ్డి, బండి శ్రీ కుమార్, రచూరు రమేష్, శివయ్య, హుస్సేన్ భాషా, కొండూరు సత్యం రాజు, అజయ్ కుమార్ రెడ్డి, అన్నం సురేంద్ర, దేశిమాల సురేష్, శంకరయ్య, పవన్, రత్నాకర్, బాబు, నాగరాజు, నాగేంద్ర, షమీ, ఖాదర్ బాషా,అన్నం సురేంద్ర, ఈశ్వర్, మేకల హరి, సురేష్, అజయ్, నాగేంద్ర, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఫోటోలు కొట్టు నువ్వు చాలు.
పానా పానా. ఎంతమంది రాపిచ్చారా? 10 మంది ఇచ్చేసారా? మా పిల్లకాయలు 10 మంది ఇచ్చారా చూడు.
గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం ఆయనకి. ఈ కార్యక్రమానికి ఈరోజు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు మరియు ముఖ్య నాయకులు, డివిజన్ స్థాయి నాయకులు, 1వ డివిజన్, 2వ డివిజన్ స్థాయి నాయకులు రావడం జరిగింది. బ్లడ్ క్యాంపు, రక్తదాన శిబిరం కూడా ఇక్కడ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. మరియు అదేవిధంగా కేక్ కటింగు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ప్రతి ఒక్కరూ జన్మదిన శుభాకాంక్షలు చాలామంది తెలియపరిచారు. అదేవిధంగా మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కూడా ఉంది ఇక్కడ. బ్లడ్ క్యాంప్కి కనీ డివిజన్ గుడపల్లిపాడు గ్రామస్తులందరూ ఇక్కడ 2వ డివిజన్లో అల్లీపురం అయితేమి, పెచ్చిరుకూరు అయితేమి, పక్కన ఇతర 1వ డివిజన్ నాయకులు అయితేమి అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం ఆయనకి. ముందుగా ఆ కార్యక్రమానికి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు కూడా ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. అదేవిధంగా గ్రామస్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కేక్ కటింగ్ అయితేమి మరియు అన్నదాన కార్యక్రమం, అన్ని కార్యక్రమాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఎంతో గుడపలపాడులో గ్రామస్తులందరూ కూడా పండుగ వాతావరణం నెలకొంది. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఇక్కడ జయప్రదం చేసినటువంటి అందరికి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు.